Superstar Mahesh Babu కొరకు ముగ్గురు డైరెక్టర్లు పోటీ పడుతూ ఉన్నారట. ప్రస్తుతానికి ఈ విషయాలకు సంబంధించిన సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. నిజ జీవితంలోనే, సినిమాలోనే కాదు, నిజ జీవితంలో కూడా తనంటే ఏంటో మనందరికీ తెలిసిందే. అందము, అభినయము, నటనతో ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించుకుంటారు సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇక లేడీస్ ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. సూపర్ స్టార్ సినిమా వచ్చిందంటే ఇక అభిమానులు అయితే ఎగబడి ఎగబడి చూస్తారు. అది ఎలాంటి సినిమా అనేది కాదు, మనిషి ఎలాంటి వాడు అనేది ముఖ్యం అంటూ కూడా ఎంతోమంది ఫ్యాన్స్ అయితే మాట్లాడుకొచ్చారు. ఇక ఇవన్నీ పక్కకు పెడితే సూపర్ స్టార్ మహేష్ బాబు కొరకు చాలామంది డైరెక్టర్స్ పోటీ పడుతున్నారట. అందులో మరి బుచ్చిబాబు డైరెక్టర్ కూడా పోటీ పడుతున్నట్లుగా తెలుస్తుంది. తాను ప్రజెంట్ రామ్ చరణ్తో మరి సినిమా తీస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే రామ్ చరణ్తో సినిమా అయిపోతుందో అప్పుడు వెంటనే సూపర్ స్టార్ మహేష్ బాబుతో తీయాలని మాట్లాడుకొచ్చారట. అదేవిధంగా సందీప్ వంగ కూడా సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా తీయాలనుకున్నారట. ఫస్ట్ ఎనిమల్ స్టోరీని సూపర్ స్టార్ మహేష్ బాబు దగ్గరికి తీసుకొచ్చి మరీ రణబీర్ దగ్గరికి తీసుకుని వెళ్ళారట. దాన్ని సూపర్ స్టార్ మహేష్ బాబు వదులుకున్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా మరి ప్రభాస్తో స్పిరిట్ చేస్తున్న నాగ్ అశ్విన్ కూడా తదనంతరం ప్రభాస్తో సినిమా అయిపోయిన వెంటనే ఖచ్చితంగా సూపర్ స్టార్ మహేష్ బాబుతోని సినిమా తీయాలని మాట్లాడుకొస్తున్నారట డైరెక్టర్స్.